రెండవసారి తల్లి కాబోతున్న నటి పూర్ణ ఈ రోజు 12 బిడ్డకి జన్మనిచ్చేసింది. ఆ ఫొటోస్ నెట్టింట్లో వైరల్గా మారుతుంది. నటి పూర్ణ కోసం మనకు ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదని చెప్పుకోవచ్చు. తను కొన్ని సినిమాల్లో కూడా నటించి, అవును అలాంటి మూవీ సినిమాలలో నటించి తనకంటూ ప్రత్యేక స్థానాన్ని, గుర్తింపుని సంపాదించుకుంది. అలాగే ఢీ జోడి షోలో కూడా జడ్జిగా వ్యవహరిస్తూ మంచి గుర్తింపుని తెచ్చుకుంది. ఇంకా ఆ తర్వాత మూవీస్కి అన్నిటికీ బ్రేక్ ఇచ్చేసి దుబాయ్కి చెందిన వ్యక్తిని, బిజినెస్ మ్యాన్ని అయితే ప్రేమించి పెళ్లి చేసుకుని ఇంకా అక్కడ సెటిల్ అయిపోయింది నటి పూర్ణ. అయితే నటి పూర్ణకి అయితే ఒక బాబు కూడా పుట్టాడు. బాబుతో కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ అప్పుడప్పుడు కూడా షేర్ చేసుకుంటుంది సోషల్ మీడియా వేదిక. అయితే త్వరలోనే రెండవ బిడ్డకి కూడా జన్మనివ్వబోతున్నాను అంటూ కూడా న్యూస్ కూడా ఇంకా సోషల్ మీడియా వేదిక అభిమానులతో షేర్ చేసుకుంది. అయితే తన కెరీర్ని మాత్రం కంటిన్యూ చేస్తూ ఉన్న పూర్ణ డ్యాన్స్ స్కూల్ని సక్సెస్ఫుల్గా రన్ చేస్తుంది ప్రస్తుతం. ఇంకా ఆ డ్యాన్స్ స్కూల్లోనే బిజీగా ఉన్నది పూర్ణ ప్రజెంట్. అయితే తల్లి కాబోతున్న, రెండవసారి తల్లి కాబోతున్నాను అంటూ ఇంకా సోషల్ మీడియా వేదిక అభిమానులతో షేర్ చేసుకుంటూ కొన్ని బేబీ బంప్ ఫొటోస్ కూడా, ఇంకా సీమంతపుల వేడుకలకు సంబంధించిన ఫొటోస్ కూడా అభిమానులతో షేర్ చేసుకున్నది. మళ్ళీ నేను రెండోసారి తల్లి కాబోతున్నాను, 12 బిడ్డకి జన్మనివ్వబోతున్నాను అంటూ భర్తతో అలాగే బాబుతో కలిసి అయితే ఇంకా ఫొటోస్ అయితే షేర్ చేసుకుంది. ఆ రోజు రాకనే వచ్చేసింది. అయితే ఇంక ఈ రోజు అయితే 12 బిడ్డకి, ఆడపిల్లకి అయితే జన్మనిచ్చేసింది రెండవసారి నటి పూర్ణ. వాటికి సంబంధించిన ఫొటోస్ నెట్టింట్లో వైరల్గా మారుతుంది. ఆ ఫొటోస్ చూసిన అభిమానులు అందరూ కంగ్రాచులేషన్ నటి పూర్ణ అంటూ బెస్ట్ కామెంట్స్ తెలియజేసుకుంటూ రావడం జరుగుతుంది ఈ దంపతులు ఇద్దరికి.